జయ శ్రీకృష్ణ. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. కృష్ణాయ వాసుదేవాయ దేవకీనందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. మహాకవి శ్రీ బమ్మెర పోతనామాత్య ప్రణీత శ్రీ మహాభాగవతం చదువుతున్నాం. నవమ స్కంధంలో ఉన్నాం. నైమిశారణ్యంలో శౌనకాది మహర్షులకు సూత మహాముని భాగవత గాథలను తెలియజేస్తున్నారు. పరీక్షిత్ మహారాజుకు శుక మహర్షి భాగవత గాథలను తెలియజేస్తున్నారు. శుక మహర్షి పరీక్షిత్ మహారాజుకు శకుంతల దుష్యంతుల కథను, ఆ తర్వాత భరతుడు పరిపాలించిన విధానాన్ని తెలియచేసి భరత వంశాన్ని గురించి చెప్తూ రంతిదేవుని చరిత్ర చెప్తున్నారు. ఇప్పుడు రంతిదేవుని చరిత్ర సంకృతి, నరునికి సంకృతి, అతనికి గురుడు రంతిదేవుడు అనే ఇరువురు కుమారులు జన్మించారు అని రంతిదేవుడి గురించి నీకు చెప్తాను విను అని పరీక్షిత్ మహారాజుకు శుక మహర్షి చెప్పడం ప్రారంభించారు. రాజవంశోత్తమ రంతిదేవుని కీర్తి ఏల చెప్పగ విను మిందునందు, నారాజు తన సంచితార్థంబులన్నయు నెడపక దీనులకిచ్చి ఇచ్చి సకుటుంబుడై ధైర్య సంయుతుండై పేదయై కూడు నీరు లేకధమ వృత్తి నెందేని నలువది ఎనిమిది దివసముల్ చెరియింపనొక దివసంబు రేపు నెయ్యి పాయసంబు నీళ్లును గలిగిన బహు కుటుంబ భార భయము తోడ నలసి నీరు వట్టు నాకలియును మిక్కి లొదవ జూచి కుడువనుత్సహించే. ఓ చంద్రవంశోత్తమా, ఓ పరీక్షిత్ మహారాజా, నీకు ఈ వంశంలో మీ వంశంలో ఉన్న రంతిదేవుడి కథ చెప్తాను. గొప్ప కీర్తిని పొందినవాడు ఆ రంతిదేవుడు. పరీక్షిత్ మహారాజా, ఆ రంతిదేవుడి కీర్తి ప్రత్యేకంగా ఇలాంటిది ఇంతటిది అని చెప్పడం చాలా కష్టం. ఆ చోటు ఈ చోటు అనలేదు, లోకమంతా రంతిదేవుడి గురించి చెప్పుకుంటూనే ఉంటారు. సంపాదించిందంతా ఆయన కూడా రాజే, సంపాదించిందంతా కూడా దాన ధర్మాల్లో విడుపు విరామం లేకుండా అడిగిన వాళ్ళకంతా ఇచ్చేశాడు. చివరికి రాజ్యం కూడా పోయింది, రాజ్యాన్ని కూడా ఇచ్చేశాడు. ధనహీనుడయ్యాడు. అయితేనేమి అధైర్యపడలేదు. సకుటుంబంగా ఏదో దొరికింది తింటూ నలభై ఎనిమిది దినాల పాటు ఎలాగో కాలక్షేపం చేశాడు. ఆహారం దొరకలేదు. ఇలా ఉంటుండగా కుటుంబం చాలా పెద్దది, అయినా అందరికీ సరిపోయేట్లు ఒకరోజు ఆయనకు ఉదయాన్నే నెయ్యి పాయసము నీరు లభించాయి. ఇంకేం ఆకలికి దాహానికి అందరూ వాటిని ఆరగించవచ్చు కదా అని అనుకుంటున్నారు, సంతోషంతో ఉన్నారు. రంతిదేవుడి గాథ భారతదేశ పురాణాల్లో చాలా ప్రసిద్ధి చెందిన గాథ. చాలా రోజులు ఆకలితో ఉన్నారు. నలభై ఎనిమిది దినాల పాటు మొత్తం కుటుంబం మొత్తానికి ఆహారం లేదు. ఆ నలభై తొమ్మిదో దినం రోజున నెయ్యి పాయసం నీరు లభించాయి.
ఇంకా తిందామని కూర్చుంటున్నారు. సరిగ్గా ఆ సమయంలో అతిథి భూసురుడొక్కడాహారం అడిగిన గడపక ప్రియముతో గారవించి హరి సమర్పణమంతు నన్నంబులోసగ మిచ్చిన భుజించి ఏగెనాత డంతలోనొక శూద్రుడశనార్థి అయి వచ్చి పొడసూపలేదన బోక తనకు నున్న అన్నములోన ఒక భాగమిచ్చిన సంతుష్టుడైవాడు సనిన వెనక కుక్క గమియుదాను నొక్కడే తేర నాయన్న శేషమిచ్చి సన్నయమున వాని మ్రొక్కి పంప వరుసతో జెండాలు డొక్కడరుగు దెంచి చక్క నిలిచి. ఆ రంతిదేవుడు అతని కుటుంబం అంతా భోజనం చేద్దాము, పాయసం లభించింది, నెయ్యి లభించింది, కాస్త అన్నం లభించింది, నీళ్లు లభించాయని భోజనం చేద్దామని కూర్చుంటున్నారు. కూర్చునేసరికి ఈ లోపల సరిగ్గా ఒక బ్రాహ్మణుడు వచ్చాడు. ఆ బ్రాహ్మణుడు వచ్చి, ఇది మనకి మహాభారతంలో కూడా కనిపిస్తుంది కథ. ఓ బ్రాహ్మణుడు వచ్చి, అయ్యా నాకు చాలా కాలం నుంచి ఆహారం లేదు, దయచేసి నా దగ్గర మీ దగ్గర ఏదైనా ఆహారం ఉంటే నాకు పెట్టండి అని అడిగాడు. అడిగితే అప్పుడు రంతిదేవుడు కాదనకుండా అతనికి ఉన్న ఆహారంలో సగం పెట్టేసి అతన్ని సంతృప్తి పరిచి పంపించేశాడు. అలా పంపించేసరికి ఇంకా వీడు మళ్ళా మిగిలిన ఆహారం తిందామని కూర్చునేసరికి ఒక శూద్రుడు ఆకలితో వచ్చాడు. వచ్చి, అయ్యా తిండి లేదు నాకు, నాకు మీ దగ్గర ఏమన్నా ఉంటే అన్నం పెట్టండి అన్నాడు. అంటే అప్పుడు లేదనకుండా ఆ మిగిలిన అన్నంలో ఒక భాగాన్ని, అందులో సగాన్ని ఇస్తే అతను సంతోషించి తినేసి వెళ్ళిపోయాడు. అతనికి కడుపు నిండింది. ఇలా వెళ్ళాడో లేదో కుక్కల గుంపును వెంటేసుకుని ఒకడు వచ్చాడు. అయ్యా నాకు నా పిల్ల కుక్కలకి కూడా అన్నం లేదు, మీరు ఏమన్నా మీ దగ్గర అన్నం ఉంటే పెట్టండి అని. అంటే అప్పుడు మిగిలిన అన్నం అతనికి పెట్టేశారు. పెట్టేసరికి ఈ లోపల ఒక చండాలుడు వచ్చాడు. వచ్చి చాలా కరుణగా ఇలా అంటున్నాడు, హీనుడ చండాలుండను మానవ కులనాథ తప్పి మానదు నవలంబో నేర నీకు చిక్కిన పానీయము నాకు పోసి బ్రతికింపగదే. ఓ రాజా, ఆ రంతిదేవుడు అరణ్యంలో ఉన్నాడు నిజానికి. రాజా హీనుణ్ణి చండాలుణ్ణి, విపరీతమైన దాహంగా ఉంది, ప్రాణాలు పోతున్నాయి నాకు, అవతలకు అడిగేయలేను, నీ దగ్గర ఏమన్నా నీళ్లు ఉంటే నాకు పోసి నా ప్రాణాలు నిలపవా అని చాలా దీనంగా అడిగాడు. అప్పుడు అతని దీనాలాపాలను విని జాలిపో చెంది రంతిదేవుడు ఇలా అన్నాడు, అన్నము లేదు, కొన్ని మధురాంబువులున్నవి ద్రావుమన్న రావన్న శరీరధారులకు నాపద వచ్చిన వారి ఆపదల్ గ్రన్నన మంచి వారికి సుఖంబులు చేయుట కంటే నుండు మేలున్నదే, నాకు దిక్కు పురుషోత్తముడొక్కడ సొమ్ము పుల్కసా. పోయి నా దగ్గర అన్నం అయితే లేదు, మంచినీళ్ళు మాత్రమే ఉన్నాయి, అవి ఇస్తాను తాగాల్సింది. ఒకళ్ళకి ఆపద వచ్చినప్పుడు దాన్ని కడబెట్టి అతనికి మేలు చేయడం కంటే ఉత్తమమైంది ఇంకేమీ లేదు కదా. నా సంగతి ఏంటంటావా, నువ్వే నా దగ్గర ఉన్న నీళ్లు నీకు ఇచ్చేస్తే నాకేమవుతుందంటే పైన పరమాత్మ ఉన్నాడు కదా, పరమాత్మ చూసుకుంటాడు, అతడే నాకు దిక్కు అని చెప్పి బలవంతంబగు నీరు వట్టున నిజ ప్రాణాంతమయ్యున్నచో నలయండేమియు వీని హృజ్వరము నాయాసంబు ఖేదంబు నా జలదానంబున నేడు మాను ననుచున్ సర్వేశ్వరాధీనుడై జలముల్ ఓసెను రంతి దేవుడు దయంజెండాల పాత్రంబునన్. ఆఖరికి తాగడానికి నీళ్లు కూడా నాకంటే కూడా అవతల వాళ్ళకి ఎక్కువ అవసరం, నా ప్రాణం పోయినా పర్వాలేదు, అవతల వాళ్ళ ప్రాణాలు నిలబెడితే చాలు, పరోపకారం పరోపకారార్థం ఇదం శరీరం అనుకుంటూ బాగా దప్పిక కొని ప్రాణాలు కడబట్టున్నాడు ఇతను, ఈ నీళ్లతో తేరుకుంటాడు, బతుకుతాడు అని చెప్పి తన బరువు భారాలను సర్వేశ్వరునికి వదిలేసి రంతిదేవుడు అతని పాత్రలో ఉన్న నీటిని అతనికి పోసేశాడు. పోస్తే అది అంతా కూడా ఆ దేవతలందరూ పరీక్ష పెట్టారు. అంతటా బ్రహ్మాది దేవతలు ఎంతో సంతోషించి రంతిదేవుడికి మేలు చేయాలనే భావంతో ప్రత్యక్షమై ఆయన ధైర్యాన్ని పరీక్షించాలని సో ఇలా రూపాల్లో విభిన్న రూపాలలో వచ్చారు. వచ్చింది మేమందరం వచ్చాము, ఇదంతా విష్ణుమాయ అని చెప్పేసరికి రంతిదేవుడు అందరికీ నమస్కరించాడు. వారలనేమియు నడుగక నారాయణ భక్తి తన మనంబున వెలుగన్ ధీరుండాతడు మాయా పారగ్నుండగుతు పరమ పదముంబొందెన్. ఆ రంతిదేవుడు నమస్కరించాడు తప్ప దేవతలందరికీ నాకు ఏదైనా నా కోరిక తీర్చండి అని అడగలేదు. వాళ్ళని నాకు ఇది కావాలి అది కావాలని ఏమీ అడగలేదు. సంసార మాయా చక్రాన్ని ఎరిగిన వాడు కనుక నిశ్చలంగా తన మనస్సులో నారాయణ మూర్తిని నిలుపుకొని ఆ భక్తిని నిలుపుకొని ఆ ధీరుడైన రంతిదేవుడు పరమ పదాన్ని చేరుకున్నాడు. ఆ రాజర్షిని గొలిచిన వారెల్ల తదీయ యోగ వైభవమున శ్రీనారాయణ చింతనులై చేరిరి యోగీశులగుతు సిద్ధ పదంబున్. అంతేకాదు, ఆ రాజర్షి సత్తముడైన ఆయన్ని కొలిసిన వాళ్ళందరూ కూడా ఆ రంతిదేవుడి యోగ వైభవం కారణంగా నారాయణ ధ్యానులై యోగీశులై సిద్ధ పదాన్ని చేరుకున్నారు అనే ఒక రంతిదేవుడి కథను తెలియజేశారు. అలా శుక మహర్షి పరీక్షిత్ మహారాజుకి చెప్పి అన్నిటికంటే ముఖ్యమైనది భగవద్భక్తి కలిగి ఉండడం అని. అలా రంతిదేవుడు విజ్ఞానానికి మూలమైన భక్తి కారణంగా ముక్తి పదానికి చేరుకున్నాడు అని రంతిదేవుడు తర్వాత వంశం ఎలా కొనసాగింది అంటే, గర్గునికి సిని జన్మించాడు, అతనికి గార్గ్యుడు జన్మించాడు, తర్వాత వాళ్ళందరూ కూడా బ్రాహ్మణులు అయ్యారు అని. మహావీర్యునికి ఉరుక్షయుడు, అతనికి త్రయ్యారుని, కవి పుష్కరారుని అనే ముగ్గురు జన్మించారు, వారు బ్రాహ్మణులు అయ్యారు. ఇంకా బృహత్క్షత్రానికి సుహోత్రుడు, అతనికి హస్తి జన్మించారు, ఆయన తన పేరు హస్తినాపురాన్ని నిర్మించాడు.
ఆ హస్తికి అజమీఢుడు, ద్విమీఢుడు, పురుమీఢుడు అనే ముగ్గురు జన్మించారు. అజమీఢుని వంశంలో ప్రియమేధాదులు కొంతమంది పుట్టారు, వాళ్ళు బ్రాహ్మణులయ్యారు. ఆ అజమీఢునికి బృహదిషుడు జన్మించాడు. అతనికి బృహద్ధనువు, బృహద్ధనువుకు బృహత్కాయుడు, బృహత్కాయునికి జయద్రథుడు జన్మించారు. జయద్రథునికి విశ్వజిత్తు, విశ్వజిత్తుకు సేనజిత్తు, సేనజిత్తుకు రుచిరాసుడు, రుచిరాసునికి దృఢహనువు, దృఢహనువుకు కాశ్యుడు, మత్సుడు. రుచిర సేనజిత్తు అతనికి రుచిరాసుడు, దృఢహనువు, కాశ్యుడు, మత్సుడు అన్న నలుగురు కుమారులు జన్మించారు. వారిలో రుచిరాసునికి ప్రాజ్ఞుడు, ప్రాజ్ఞునికి పృథుసేనుడు, పృథుసేనునికి పారుడు, ఆ పారుడికి నీపుడు జన్మించారు. ఆ నీపునికి నూరుగురు కుమారులు పుట్టారు. అంతేకాదు, సుకుని కూతురైన సుందరి సత్కృతి బొంది వేట్క నీప భూవిభుండు విమల యోగ విత్తు విజ్ఞాన దీపితో దార చిత్తు బ్రహ్మదత్తుగనియే. ఆ నీప విభుడు శుక్రాచార్యుని కుమారుణ్ణి కుమార్తెను సత్కృతి అనే సుందరిని వివాహం చేసుకున్నాడు. వాళ్ళకి బ్రహ్మదత్తుడు, విమల యోగ విధుడు, విజ్ఞాన దీపుడు, ఉదారుడైన బ్రహ్మదత్తుడు అనే కుమారుడు జన్మించాడు అని ఆ బ్రహ్మదత్తుడు మొత్తం భరత వంశం చెప్తున్నారు. ఆ బ్రహ్మదత్తుడు జైగీషవ్యుడు అనే మహాముని ఉపదేశానుసారం యోగతంత్రాన్ని అభ్యసించాడు. భార్య గోదేవి వల్ల విశ్వసేనుడు అనే కుమారుణ్ణి పొందాడు. విశ్వసేనునికి ఉదక్సేనుడు, విదక్సేనునికి భల్లాదుడు అనే కుమారులు కలిగారు. వీరు బార్హదీశవులు అనే రాజులుగా చెప్పబడ్డారు. ద్విమూఢునకు ద్విమీఢునకు యవీనరుడు, అతనికి కృతిమంతుడు, అతనికి సత్యధృతి, అతనికి దృఢనేమి, ఆ దృఢనేమికి సుపార్శ్వకృత్తు, ఆ సుపార్శ్వకృత్తుకి సుమతి, సుమతికి సన్నతిమంతుడు అని కలిగారు. సన్నతిమంతుని కుమారుడు కృతి హిరణ్యనాభుని వల్ల యోగ మార్గాన్ని తెలుసుకుని దుఃఖాన్ని మోహాన్ని విడిచి కృతి తూర్పు దేశంలో సామ సంహిత పఠించాడు. కృతి కుమారుడు ఉగ్రాయుధుడు, అతనికి క్షేమ్యుడు జన్మించాడు. కుమారుడు సువీరుడు, సువీరుని కుమారుడు పురంజయుడు, ఆ పురంజయునికి బహురథుడు జన్మించాడు అని హస్తి కుమారుడు పురుమీఢునికి సంతానం కలగలేదు. అజమీఢునికి నళిని అనే భార్య వల్ల నీలుడు, అతనికి శాంతి, ఆ శాంతికి సుశాంతి, సుశాంతికి పురుజుడు, పురుజునకు అర్యుడు అర్కుడు, అర్కునికి భర్మ్యాస్వుడు జన్మించారు. ఈ భర్మ్యాస్వునికి ముద్గలుడు, యవీనరుడు, బృహదిషుడు, కాంపిల్యుడు, సృంజయుడు అనే ఐదుగురు కుమారులు జన్మించారు.
మించిన భర్మ్యాస్వుడు సుత పంచకమును చూచి విషయ పంచకమును వర్జించితి మేమని పల్కిన పాంచాలులు నాగసుతులు పరగిరి ధరణిన్. తన వంటి ఐదుగురు కొడుకులు కలిగినందుకు భర్మ్యాస్యుడు పొంగిపోయి, మన పాలనలో ఐదు ప్రాంతాలను నేను వైరాగ్యం ఉదయించిన వాళ్ళు శబ్ద స్పర్శాది విషయాలను వదిలేసినట్టు మీ ఐదుగురికి వదిలేస్తున్నాను అని రాజ్యాన్ని కొడుకులు ఐదుగురికి పంచాడు. ఆనాటి నుంచి వాళ్ళని పంచాలురు అని, పాంచాలులని పేరు వచ్చింది వాళ్ళకి అని. ఈ ఐదుగురులో పెద్దవాడైన ముద్గులుని తర్వాత అతని సంతతి వాళ్ళు బ్రాహ్మణులే ముద్గల గోత్రులుగా చెప్పబడ్డారు. ఆ ముద్గలునికి దివోదాసుడు అనే కుమారుడు, అహల్య అనే కుమార్తె జన్మించారు. ఈ అహల్య భర్త గౌతముడు, వారి కుమారుడు శతానందుడు. శతానందుని కుమారుడు ధనుర్వేద విశారదుడైన సత్యధృతి, అతనికి శరద్వంతుడు కలిగాడు అని. ఒకరోజు ఊర్వశిని చూసి అతనికి రేతస్సు పతనమైంది. ఆ వీర్యం రెల్లు దుబ్బు మీద పడి ఇద్దరు బిడ్డలు పుట్టారు అని. చపలరతి శంతనుండను నృపవరుడడవికి నేగి వేట నెపమున దనుచున్ కృపతో శిశుయుగముంగని కృపియున్ కృపుడనుచు తెచ్చి గృహమున పెంచెన్. శంతనుడు అనే మహారాజు మనసు ఉండబట్టలేక అడవికి వేట నిమిత్తం వచ్చి ఆ ఇద్దరు బిడ్డల్ని చూసి కృపతో వాళ్ళని కృపి కృపాచార్యుడు అంటే భారత కాలం నాటి కృపాచార్యుడు జన్మ ఇలా జరిగింది అని, ఇలా వీర్యం రెల్లు దుబ్బు మీద పడడం వల్ల పుట్టిన వాళ్ళు వీళ్ళిద్దరు అని చెప్పేసి ఆ పరీక్షిత్ మహారాజుకు శుక మహర్షి భాగవత గాథలను భరత వంశం యొక్క వంశ చరిత్రని తెలియజేస్తున్నారు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తేద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. శ్రీమన్నారాయణ నమోస్తుతే. జై శ్రీకృష్ణ.